ఆల్మోస్ట్ దేశంలో దరిద్రం తొలగిపోయింది. ఈ 10 ఏళ్లలో జరిగినటువంటి దారిద్ర్య నిర్మూలన కార్యక్రమాల్లో సఫలమైంది అని అందరూ చూశారుగా. కానీ నాకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే 81 కోట్ల మందికి ఇంకా ఉచిత ఆహారం ఇస్తున్నారు. అది కూడా ప్రకటించారు. 81 కోట్ల మందికి ఈ దేశంలో, అంటే మోర్ దాన్ హాఫ్. ఈవేళ లెక్క చూసుకుంటే 1,44,000 కోట్లు అనుకుంటాను, కాదు 144 కోట్లు జనాభా, 142. ఈవేళ చూడు పెరిగింది, 144 అయింది. రోజు చూసుకుంటుంటే పెరిగిపోతుంటుంది. నువ్వు అలా చూసి తీసేలాగా టకటకటకటకమని పెరిగిపోతుంది. అందులో 81 కోట్ల జనాభాకి ఉచిత బియ్యం, మళ్ళా 2 రూపాయల కిలో, రూపాయి కిలో కాదు, ఉచితంగా బియ్యం ఇచ్చేటువంటి స్కీమ్ కొనసాగిస్తున్నాం అన్నారు. ఇది ఏ రకంగా లెక్కేస్తున్నారు మొత్తం ఇది పెట్టి గుణించడం. ఇంతకుముందు మనం అనేక సార్లు చెప్పుకున్నాం, పెర్ క్యాపిటా ఇన్కమ్ అని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళు మనందరిది కలిపి లెక్కలేసి మనందరి ఆదాయం నెలకు 10 లక్షలు అయితే 40 మంది ఉన్న 40తో భాగించి, తర్వాత నా ఒక్కడికి 10 లక్షలు పెరిగింది అనుకోండి నా ఆదాయం, అది కూడా మళ్ళీ ఆ 40తోటే భాగిస్తారు. అంబానీ, ఆదాని ఇలా ఒక 1% దగ్గర ఈ దేశంలో ఉన్న మొత్తం వెల్త్లో 41% ఉందిట. అది కూడా మళ్ళీ ఆక్స్ఫామ్ వాళ్ళు ఇచ్చినటువంటి లెక్కలే. నిన్న మోస్ట్ మిస్లీడింగ్ బడ్జెట్ అనమాట. ఆ బడ్జెట్ మీద రేపు డిస్కషన్ ఇవాళ కూడా అవుతూ ఉంటుందేమో, డిస్కషన్లో ఏం జరుగుతుందో చూడాలి. ఈ లోపల ఇంకొక ఆయన తమిళనాడు ఆయన చెప్పాడు, మేము వేరే దేశం అయిపోవడానికి బీజాలు పడుతున్నాయి, దక్షిణ భారతదేశం వేరే వెళ్ళిపోవాలనేటువంటి ఆలోచన వస్తుంది అనగానే అతను చెప్పిన దాంట్లో అర్థం ఏంటో తెలియకుండా మొత్తం ప్రభుత్వం తరపు నుంచి మీద పడిపోయి దేశ విభజన చేస్తున్నాడు, విడగొట్టేస్తున్నాడు. ఇది మనం అనేక సార్లు చెప్పాం. నేను ఎంపీగా ఉన్నప్పుడు అనేక కమిటీ మీటింగ్స్లో చెప్పాను నేను. కారణం ఏంటంటే మన దేశంలో బీమారు స్టేట్స్ అని ఉన్నాయి 4. బీమారు అంటే హిందీ తెలిసిన వాళ్ళకి అర్థమవుతుంది, జబ్బు చేసిన స్టేట్లు అనమాట. వాటి బీమారు అని పేరు ఎందుకు పెట్టారంటే బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, ఈ 4 రాష్ట్రాల్లో ఇవి ఎప్పుడు జ్వరంతో ఉంటాయి. మనకు మొత్తం 12 లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రాలకు పంచుతుంటే ఈ 4 రాష్ట్రాలకే 4 లక్షల కోట్లు ఇస్తున్నారు.
అంటే వాళ్ళు కలెక్ట్ చేసింది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఈ రాష్ట్రాలు, మహారాష్ట్ర, గుజరాత్, ఈ 6 రాష్ట్రాల నుంచి మనం రూపాయి ఇస్తే మనకి 30 లోపు అర్ధ రూపాయి పైన వస్తుంది వెనక్కి. ఆ బీమారు రాష్ట్రాలకి రూపాయి ఇస్తే రూపాయి పావలా నుంచి రూపాయి 10 పైసల దాకా వస్తుంది. అంటే వాళ్ళు ఇచ్చిన డబ్బు కన్నా కేంద్రం ఎక్కువ ఇస్తుంది జనాభా లెక్కన. ఇక్కడేమో మనం అప్పుడు కుటుంబ నియంత్రణ కుటుంబ నియంత్రణ అంటూ ప్రభుత్వం ప్రచారం చేస్తే మనం అందరం కూడా దాన్ని ఫాలో అయ్యాం. మన ఫాదర్స్ వాళ్ళు కూడా ఫాలో అయ్యారు, జనాభా తగ్గించారు. సౌత్ పరిస్థితులు నార్త్ కన్నా బాగున్నాయి. బాగున్నందుకు ఇన్సెంటివ్స్ ఇవ్వాలి, ఇలాగే మిగతా రాష్ట్రాలు కూడా చేసేలాగా. అది జరగట్లేదు. ఇవాళ పార్లమెంట్ కట్టింది చూసుకుంటే రేపు డీలిమిటేషన్ తర్వాత 800 కాక వస్తాయి ఎంపీ సీట్లు. ఇప్పుడు 548, 800 అవుతుంది. 800లో మన వైపు నుంచి ఆంధ్ర, తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక ఇక్కడి నుంచి ఏమీ పెరగవు సీట్లు, తగ్గుతాయేమో కూడా అనుమానం. నార్త్లో మాత్రం జనాభా లెక్కన విపరీతంగా సీట్లు పెరుగుతాయి. 800లో 200 మనం ఉంటే 600 వాళ్ళు ఉంటారు. ఇప్పుడే ఇలా ఉంటే రేపు పొద్దున ఈ పంపకాల్లో కానీ వచ్చిన డబ్బుని రెవెన్యూని ఎలా డిస్ట్రిబ్యూట్ చేయాలంటే చాలా గొడవలు వస్తాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆ ఎంపీ ఎవరో అన్నాడు, దీనికి బీజం పడుతుంది ఇలాగే ఉంటే అన్నాడు. అంటే దాని అర్థం మేము దేశంలోంచి వెళ్ళిపోతామని కాదు, అది రాకుండా కాపాడాల్సిన బాధ్యత కేంద్రం మీద ఉంది. అటువంటి ఆలోచన రాకుండా కాపాడాల్సిన బాధ్యత కేంద్రం మీద ఉంది. అది ప్రధానం. ఇక్కడ ఎలా ఉంటుందా మిస్ఇన్ఫర్మేషన్ అంటే, నిన్న చూశాను, అకాడమీ ఆఫ్ బిజినెస్ గవర్నమెంట్ అని వరల్డ్ ఎకనామిక్ ఫోరమ్ అని ఒకటి ఉంటుంది. వాళ్ళు అలా స్టాటిస్టిక్స్ రిలీజ్ చేస్తుంటారు. వాళ్ళు 2023 అక్టోబర్ నెలలో, అంటే ఇంకా 5 నెలలు 4 నెలలు అయింది, వాళ్ళు రిలీజ్ చేశారు. చేసిన దానికి ఏం పెట్టారంటే హెడ్డింగ్ స్టేటస్టా అంటే స్టాటిస్టిక్స్ అని హెడ్డింగ్ పెట్టి వాళ్ళు ఏం రాశారు కింద, అకాడమీ, బిజినెస్, గవర్నమెంట్ ఈ మూడిట్లో మిస్ఇన్ఫర్మేషన్ అండ్ డిస్ఇన్ఫర్మేషన్ అంటే తప్పులు చెప్పడం, అబద్ధాలు చెప్పడం. మిస్ఇన్ఫర్మేషన్ అంటే ఉన్నదాన్ని తప్పు చెప్పడం, డిస్ఇన్ఫర్మేషన్ అంటే మొత్తం అక్కడ ఉన్నది వేరు, ఇటు చెప్పేది వేరు. అలా ఈ ప్రపంచంలో ఉన్న 146 దేశాల నుంచి ఇది ఎక్కడెక్కడ ఎక్కువ ఉంది, ఎక్కడ తక్కువ ఉంది చూస్తే India first. Misinformation and disinformation India first rank. అంటే జనాభాలోనూ ఈ ప్రచారం, పుకార్లు ప్రచారం చేయడం, అబద్ధాలు ప్రచారం చేయడంలోనూ మన దేశం ఫస్ట్ ప్లేస్లోకి వచ్చేసింది. అది ఎవరో చేసింది వరల్డ్ ఎకనామిక్ ఫోరమ్ వాళ్ళు. వాళ్ళకేముండదు, అన్నీ కరెక్ట్గానే చేస్తారు. ఈవెన్ అమెరికాకి 6th place ఇచ్చారు. అమెరికాలో కూడా ఉంది ఇది, కానీ అది 6th ప్లేస్లో ఉంది. ఇంగ్లాండ్ 11th ప్లేస్లో ఉంది. మొత్తం ప్లేసులు ఇచ్చుకుంటూ వచ్చి ఫస్ట్ ప్లేస్ ఇండియాకి ఇచ్చాడు ఆ ఫారం వాళ్ళు. ఇదేంటి, ఒక సర్వే జరుపుతారనమాట. సర్వే జరిపి ఆ సర్వేలో ఉన్నదంతా ఇదంతా నిజమెంత అని.
ఇటువంటివన్నీ కూడా డిస్కస్ చేయాలి పార్లమెంట్లోను, ఇలాంటి మనలాంటి ప్రెస్ మీట్లోను, ఫారంలోను డిస్కస్ చేయాలి. అయితే ఇప్పుడు మనందరికీ కూడా ఏంటంటే జై శ్రీరామ్, జై శ్రీరామ్లో పడ్డ తర్వాత ఎప్పుడో పివి నరసింహారావు గారు 1992లో ఆయన మీద అవిశ్వాస తీర్మానం పెట్టిన రోజున దానికి సమాధానంగా చెప్పాడు, మేము ఏదైనా రాజకీయ పార్టీతో దెబ్బలాడగలను కానీ నువ్వు రాముడిని తీసుకొచ్చి ముందు పెడితే నేను ఏం దెబ్బలాడగలను? రాముడిని ముందు పెట్టమంటే రాముడిని పక్కన పెట్టి రా మన ఇద్దరం దెబ్బలాడుకుందాం, రాముడి మొహం వేసుకుని మీరు వస్తే ఎలాగని 92 అవిశ్వాస తీర్మానం దాంట్లోనే చెప్పాడు. ఈవేళ వీళ్ళు తీసుకొచ్చి బాగా ముందు పెట్టారు. ఏమన్నా అంటే అది మా ఎజెండాలో ఉందంటారు. ఈ రామాలయం కట్టిన తర్వాత కట్టడం తప్పులేదు, అక్కడ ఎప్పటి నుంచో కడతా ఉంటున్నారు, కట్టారు. వాళ్ళు దౌర్జన్యంగా కడతా ఉన్నారు. అది ఎవరో ఎక్కడో చెప్పింది కాదు. కళ్యాణ్ సింగ్ వచ్చి రాజమండ్రి సుబ్రహ్మణ్య మైదానంలో చెప్పాడు, మాకు కాన్స్టిట్యూషన్ ప్రధానం కాదు, మాకు రాముడి గుడి కట్టడమే ప్రధానం. గుర్తుందా? కళ్యాణ్ సింగ్ రాజమండ్రి వచ్చి చెప్పాడు. వాళ్ళు ఇవాళ కట్టారు. కానీ నిన్న ముర్ము గారు ప్రకటించారు ఆవిడ స్పీచ్లో, సెక్యులర్ అని రాసుకున్నటువంటి కంట్రీలో ఒక గుడి కట్టినా, మసీదు కట్టినా, చర్చి కట్టినా ఆ మతస్థులు కట్టుకుంటారు, దానికి గవర్నమెంట్ సాయం చేయొచ్చు. కానీ ముర్ము గారు డైరెక్ట్గా విజయాలు ఏమేమి ఉన్నాయి ప్రభుత్వ విజయాల్లో ఇది ఒకటి ప్రకటించారు, ఆలయం కట్టాం ఎప్పుడు అని. దీన్ని పూర్తిగా రిలీజియస్గా ఇప్పుడు ముస్లిం కంట్రీస్ అన్నీ సెక్యులర్ అయిపోతున్నాయి. నిన్న మొన్న పేపర్లో చూశాను, యుఏఈ అంటే దుబాయ్, ఆ ప్రాంతంలో గుడి కడుతున్నారు. ఏ విగ్రహానికి వ్యతిరేకంగా ఇస్లాం మతం అనే వాళ్ళు విగ్రహాలు పడగొట్టాలి, విగ్రహాల్లో దేవుడు లేడు, ఇదంతా మోసం, ఉన్నది దేవుడు ఒక్కడే అని ఇస్లాం ఏదైతే ప్రచారం చేసిందో ఆ ఇస్లామిక్ కంట్రీస్లో హిందువులు వచ్చి మేము గుడి కట్టుకుంటామంటే కట్టమంటున్నారు, కట్టుకోమంటున్నారు. మీ గుడి మీది, మా మసీదు మాది, కట్టుకోండి అంటున్నారు. నా ఉద్దేశంలో ఒక సౌదీ అరేబియాలో తప్ప ప్రపంచంలో మన వాళ్ళు ఉన్న అన్ని చోట్ల కూడా గుళ్ళు కట్టుకోవడానికి అన్ని ప్రభుత్వాలు అనుమతిస్తున్నాయి.